tollywood బాక్స్ ఆఫీస్ వద్ద బిగ్గెస్ట్ వార్ కి టైం ఫిక్స్ అయింది. ముగ్గురు పవర్ఫుల్ స్టార్స్, ముగ్గురు మాస్ డైరెక్టర్స్ ఒకేసారి థియేటర్స్ లోకి రాబోతున్నారు. Rebel star Prabhas most awaited movie Spirit date lock అయింది. మరోవైపు super star Mahesh Babu, global director రాజమౌళిల sensational project Varanasi release count down మొదలైంది. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అట్లీ కాంబోలో రాబోతున్న బిగ్గెస్ట్ యాక్షన్ ఎంటర్టైనర్ కూడా రేస్ లో ఉంది.
ఇండియన్ బాక్స్ ఆఫీస్ ను మరోసారి tollywood సినిమాలు టార్గెట్ చేస్తున్నాయి. Rebel star Prabhas, super star Mahesh Babu, icon star Allu Arjun నటిస్తున్న అప్కమింగ్ బిగ్ ప్రాజెక్ట్స్ మొత్తం 2027 సమ్మర్ని టార్గెట్ చేస్తున్నాయి. రెబల్ స్టార్ ప్రభాస్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రాబోతున్న స్పిరిట్ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఈ క్రేజీ కాంబినేషన్ వెండితెరపై ఒక పవర్ఫుల్ పోలీస్ గా చూపించబోతోంది. ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది మార్చి 5వ తేదీన గ్రాండ్ గా విడుదల చేయనున్నారు. మార్చి 6వ తేదీన మహాశివరాత్రి సెలవు ఉండడం, ఆ వెంటనే వరుసగా రంజాన్, హోలీ పండుగలు రావడంతో ఈ డేట్ బాక్సాఫీస్ వసూళ్లకు కలిసొస్తుందని చిత్ర యూనిట్ భావిస్తోంది. ప్రభాస్ ఈ సినిమాలో మునుపెన్నడూ లేని విధంగా ఒక యాంగ్రీ యంగ్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతుండడం విశేషం. మరోవైపు గ్లోబల్ లెవెల్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్న ప్రాజెక్ట్ సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్. ఈ చిత్రానికి వారణాసి అనే టైటిల్ ఫిక్స్ చేశారు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో తెరకెక్కుతున్న ఈ గ్లోబ్ ట్రాటింగ్ యాక్షన్ అడ్వెంచర్ సినిమాను 2027 ఏప్రిల్ 7వ తేదీన రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు జక్కన్న. ఉగాది పర్వదినం సందర్భంగా విడుదల కానున్న ఈ సినిమా కోసం మహేష్ బాబు ఇప్పటికే తన లుక్ మార్చుకుని సరికొత్త మేకోవర్తో సిద్ధమయ్యాడు. రాజమౌళి తన మార్క్ విజువల్ వండర్స్ తో ఈ సినిమాను రూపొందిస్తుండటంతో ఇది ఇండియన్ సినిమా స్థాయిని మరో మెట్టు ఎక్కించడం ఖాయమని సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇక icon star Allu Arjun, Kollywood mass director Atlee కలయికలో మరో భారీ సినిమా రాబోతోంది. పుష్ప పార్ట్ 2 తర్వాత అల్లు అర్జున్ చేయబోయే ఈ ప్రతిష్టాత్మక చిత్రం కోసం భారీ బడ్జెట్ ను కేటాయించారు. ఈ మాస్ అండ్ స్టైలిష్ ఎంటర్టైనర్ ను కూడా వచ్చే ఏడాది సమ్మర్లోనే వచ్చే ఛాన్స్ ఉందని అంటున్నారు మేకర్స్. సన్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ భారీ ప్రాజెక్టులో బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొణె హీరోయిన్ గా నటిస్తుంది. అట్లీ మార్క్ మాస్ ఎలిమెంట్స్, అల్లు అర్జున్ స్టైల్ తోడైతే బాక్స్ ఆఫీస్ రికార్డులు తిరగరాయడం ఖాయమని ఫ్యాన్స్ నమ్ముతున్నారు. మొత్తానికి ప్రభాస్ స్పిరిట్, మహేష్ బాబు వారణాసి, అల్లు అర్జున్ అట్లీ ప్రాజెక్ట్స్ ఒకదానికొకటి పోటీ పడుతూ బాక్స్ ఆఫీస్ వద్ద బిగ్ బ్యాష్ క్రియేట్ చేయబోతున్నాయి. ఈ మూడు భారీ చిత్రాలు దాదాపు 1000 కోట్లకు పైగా బడ్జెట్తో రూపొందుతుండడం గమనార్హం. మొత్తానికి ప్రభాస్ స్పిరిట్, మహేష్ బాబు వారణాసి, అల్లు అర్జున్ అట్లీ ప్రాజెక్ట్స్ ఒకదానికొకటి పోటీ పడుతూ బాక్సాఫీస్ వద్ద బిగ్ బ్యాష్ క్రియేట్ చేయబోతున్నాయి. ఈ మూడు భారీ చిత్రాలు దాదాపు 1000 కోట్లకు పైగా బడ్జెట్తో రూపొందుతుండడం గమనార్హం. కేవలం 2 నెలల వ్యవధిలోనే ఈ భారీ సినిమాలు థియేటర్లోకి రాబోతుండటంతో వచ్చే ఏడాది బాక్సాఫీస్ వద్ద tollywood హీరోల మధ్య గట్టి పోటీ నెలకొనబోతోంది.